రేపే సంకటహర చతుర్థి. ఈ చతుర్థి చాలా విశిష్టతమైనది. ఈ ఒక్క రోజు పూజ చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. మనకు సంకటహర చతుర్థి అనేది నెలకు ఒకటి వస్తుంది. ఈ సంకటహర చతుర్థిని మనం భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజిస్తే చాలు, మనకున్న సకల సమస్యలు అన్నీ దూరమవుతాయి. ప్రతి నెలలో సంకటహర చతుర్థి వస్తుంది. ఆషాఢంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత అనేది ఉంది. ఈ నెల జూన్ 14వ తేదీన సోమవారం నాడు మనకి సంకటహర చతుర్థి అనేది వస్తుంది. అనగా రేపే సోమవారం సంకటహర చతుర్థి. చాలా విశిష్టమైన రోజున ఈ సంకటహర చతుర్థి అనేది రాబోతుంది. ఈ రోజున వినాయకుణ్ణి పూజిస్తే సర్వ విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. చాలామంది భక్తులు ఈ వ్రతాన్ని ఆచరించి ఎన్నో శుభయోగాలు పొందుతారు. పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది, రాజ్య ప్రాప్తి కూడా కలుగుతుంది. కుజదోషం నివారణ, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగం, వ్యాపారాల సమస్యలు, ఇలా ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవి అన్నీ ఒకేసారి ఈ వ్రతం ఆచరిస్తే చాలు, మీకున్న సమస్యలు అన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఎంతో పవిత్రమైన సంకటహర చతుర్థి పూజ విధానం, పాటించాల్సిన విధి నిధుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఆషాఢ మాసంలో చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరిస్తే చాలు, ఇక మీకున్న సమస్యలు అన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి వ్రతం రేపు సోమవారం రోజున ఆషాఢ సోమవారం నాడు తప్పనిసరిగా వినాయకుణ్ణి పూజించి గణపతి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఈ గణపతి వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ముగ్గు, గంధం, పువ్వులు పెట్టి అలంకరించాలి. ఇక పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం అనేది చేసుకోవాలి. ఇక తలంటి స్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులకు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. ఈ గణపతి వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. ఒక ఎర్రటి వస్త్రం, 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే 11 రూపాయలు, 11 రూపాయి బిళ్ళలను సిద్ధం చేసుకోవాలి. ఈ గణపతి వ్రతాన్ని అత్యంత పవిత్రమైన వ్రతం కాబట్టి అది మరియు ఈ ఆషాఢంలో వచ్చే సంకటహర చతుర్థి ఈ పూజను భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారికి ఉన్న సకల సమస్యలు అన్నీ కూడా దూరమవుతాయి. ఇక ఈ గణపతి వ్రతం చేయాలంటే పూజ గదిలో తప్పనిసరిగా గణపతి చిత్రపటం ఉండాలి. గణపతి పటం లేనివారు పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసి పూజించవచ్చు. మందారం పువ్వులతో వినాయకుణ్ణి పూజిస్తే గణపతి ఎంతో సంతోషించి మీ కోరుకున్న కోరికలు వరాలన్నింటినీ కుటుంబ సభ్యుల యొక్క తనను గణపతి స్వీకరిస్తాడు. గణపతి పూజలో ఎర్ర పూలు ఖచ్చితంగా ఎర్ర పూలతోనే గణపతిని పూజించాలి. అలాగే గరక అంటేనే గణపతికి ఎంతో ప్రీతికరమైనది. 21 గరక పూసలను తీసుకొని ఒక కట్టగా కట్టుకోవాలి. అలా ఇంట్లో ఎందరు వ్యక్తులు ఉంటే అన్ని కట్టలు కట్టుకొని ఆ పూజ పూర్తి అయిన తరువాత ఆ ఒక్కొక్క కట్టను సమర్పిస్తూ వారికి ఉన్న సమస్యలను ఆ వినాయకునితో చెప్పుకోవాలి. ఇలా చేసే సమయంలో ఆ వినాయకుడికి ఆ గరక ఆ తరువాత గణపతికి ముడుపును కట్టాలి. గణపతి పూజలో ముడుపు కడితే మీ కష్టాలు అన్నీ స్వయంగా తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కాబట్టి పూజ గదిలో ఉన్న గణపతి ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి మీ మనసులోని కోరికలను తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రం పైన 3 గుప్పిళ్ళ బియ్యం, 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలను, 2 వక్కలు, 11 రూపాయలను దక్షిణగా పెట్టి గణపతిని తలుచుకుంటూ వీటిని మూటగా కట్టుకోవాలి. ఈ మూటకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ మూటను వినాయకుని ముందే ఉంచాలి. స్వామివారికి ముడుపు కట్టిన తరువాత ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే చాలు. విపరీతమైన డబ్బు సమస్యలు అలాగే కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారికి ఈ పూజ గదిలో ఉన్న గణపతి పటానికి యాలకుల మాలను సమర్పించండి. 21 యాలకుల మాలను పసుపు దారానికి గుచ్చి గణపతి చిత్రపటానికి వెయ్యండి. ఇలా చేస్తే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ వెంటనే తీరిపోతాయి.
పూజ పూర్తి అయిన తరువాత ఆ యాలకుల మాలను తీసి మీ బీరువాలో భద్రపరచుకోండి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక పూజ గదిలో నైవేద్యంగా 2 అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ముడుపును స్వామి ముందే పెట్టి హారతిని ఇచ్చి ఒక కొబ్బరికాయను పలగొట్టండి. ఈ విధంగా చాలా సులభంగా గణపతి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని చేసేవారు తప్పనిసరిగా ఉపవాసాన్ని ఉండాలి. సూర్యుడు అస్తమించిన తరువాతనే, అంటే సాయంత్రం 6 దాటిన తరువాత మళ్ళీ స్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి గణపతికి నమస్కారం చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న ముడుపును విప్పతీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో తయారు చేసి ఆ పొంగలిని స్వామివారికి నైవేద్యంగా, ఆ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున గణపతి పూజ చేస్తే ఎంతో ప్రీతికరమైనది. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఒకటి గరక. కాబట్టి గణపతి పటానికి మాలను వేసి ఎరుపు రంగు పువ్వులతో వినాయకుణ్ణి పూజించాలి. అలాగే గరకమాలను వెయ్యలేని వారు 21 గరక పూసలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి కుటుంబంలో కష్టాలు ఉంటాయి కాబట్టి మీ మనసులోని కోరికలను అలాగే మీ కష్టాలన్నింటినీ వెంటనే తీరిపోయేలా మనస్ఫూర్తిగా గణపతిని నమస్కారం చేసుకొని పూజ గదిలో దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి ముందు 2 దీపాలను వెలిగించాలి. పూజ గదిలో ఉన్న చిత్రపటం ముందు 2 నెయ్యి దీపాలను వెలిగించాలి. ఇత్తడి కొండల్లో ఆవు నెయ్యిని పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. గణపతిని అలంకరించి దీపారాధన చేసిన తరువాత మీకున్న కష్టాలు అన్నీ వెంటనే తీరిపోతాయి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించిన ఆడవారు మంచంపై పడుకోకూడదు. అలాగే మంచం పైన కూర్చోకూడదు. ఖచ్చితంగా ఒక్కరోజు ఒక పూట ఉపవాసం అనేది పాటించాలి. సాయంత్రం ఇంట్లో పూజ చేసిన తరువాత చంద్రుణ్ణి చూసి ఉపవాసాన్ని విరమించాలి. అసలు ఈ వ్రతాన్ని తెలియని వారెవ్వరూ ఉండరు. గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరకను సమర్పించి, అయితే గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలతో పూజించకూడదు. బాలిక అనారోగ్యం సమస్యలతో బాధపడుతుంటే ఈ సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తూ చంద్రునికి పాలతో అర్ఘ్యం అనేది సమర్పించడం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది మంచి ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. మన హిందూ ధర్మంలో గోమాతకు చాష్టత అనేది ఉంది. గోవుకు పూజించడానికి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున గోవు చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి గోమాతకు గడ్డి తినిపిస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం సులభంగా కలుగుతుంది. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో ఉన్న వారందరికీ సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ సంకటహర చతుర్థి రోజు ఇంటి గుమ్మానికి నిమ్మకాయను కట్టుకోండి. ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. దోషాలు ఇబ్బంది పడేవారు జమ్మి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయండి. చెట్టుతో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణలు వేస్తే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. జిల్లేడు మొక్కను గణపతి మొక్కగా పరిగణిస్తారు కాబట్టి ఈ చతుర్థి నాడు వినాయకునికి వివాహం కాని వ్యక్తులు జిల్లేడు మొక్కను పసుపు నీళ్లు పోసి జిల్లేడు మొక్కను నమస్కారం చేసుకుంటే మంచిదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలా చేయడం వలన వివాహ సంబంధిత సమస్యలు అన్నీ తీరిపోతాయి. మన కుటుంబంపై గణపతి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున చేయవలసిన ఏదైనా సరే గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి 11 ప్రదక్షిణలు వేయండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజు గణపతిని పూజించి మీ పరిహారాన్ని కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.